హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఈరోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. రేపు మనకి పంచమి తిథి కాబట్టి పంచమి పూజ ఎలా చేస్తే మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అదే మాత్రం ఈరోజు తెలుసుకుందాము. రేపు కృష్ణపక్ష పంచమి అండి. అందువలన మనం రేపు ఎన్ని గంటలకు ప్రారంభం అవుతుందంటే 30వ తేదీ 8:54 ఉదయం నుంచి తర్వాత 31 11:36 ఉదయం వరకు ఉంటుందండి పంచమి తిథి. మనకి అమ్మవారిని రాత్రిపూట పూజిస్తాం కాబట్టి మనము రాత్రి సమయంలో 8 గంటల నుంచి 9 గంటల లోపే అమ్మవారికి పూజ చేయాలి. అలా పూజ చేస్తే అమ్మవారికి రాత్రి పూజ అని అంటాము. అమ్మవారికి రాత్రి సమయం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని రాత్రి సమయంలోనే పూజించుకుందామండి. మనకైతే రేపు పంచమి తిథి కాబట్టి పూజ చేసేటప్పుడు మనము చాలా నిష్టగా ఉండాలండి. మాంసాహారం అయితే తినకూడదు. పంచమి రోజు మాంసాహారం తింటే అమ్మవారికి ఆగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ అమ్మవారి పటం తెచ్చి పెట్టుకోవాలంటే భయపడతారు కాబట్టి పటం తెచ్చుకోలేని వాళ్ళు ఇంట్లో మట్టి దీపాలతో ఎర్రటి ఒత్తు వేసి దాని చుట్టూ ఎర్రటి పూలు పెట్టి కొన్ని అక్షింతలు వేసి అమ్మవారిని ధ్యానించుకోవాలండి. అప్పుడు ఆ దీపంలోకి అమ్మవారిని ఆహ్వానించుకోవాలి. అమ్మా, నువ్వు ఈ దీపంలో ఉండు, ఈ దీపంలో కొలువయ్యి ఈరోజు ఈ పంచమి పూజని ఆహ్వానించు తల్లి అని చెప్పేసి అమ్మవారిని వేడుకోవాలి. అప్పుడు అలా వేడుకోవడం వల్ల అమ్మవారు ఆ దీపంలోకి వస్తారు. ఆ దీపం అప్పుడు వెలుగు బాగా నిండుగా ఉంటుంది. మీకే అర్థమవుతుంది. ఆ దీపం వెలుగు చూసి మీరైతే ఖచ్చితంగా తెలుసుకుంటారు, ఈరోజు అమ్మవారి ఈ దీపంలో ఉన్నారని మీకే అర్థమవుతుంది. అమ్మవారికి సుగంధాలు ఇచ్చే పూలు అంటే చాలా ఇష్టము. అందువలన మనము మల్లెపూలు కానీ లేక సన్నజాజులు కానీ సెంటజాజులు కానీ పూలు మన పటానికి కానీ పెట్టామంటే అమ్మవారు ఆ పూల వాసనకి ఎంతో పరిమళం చెందుతారు. అందువలన మనం రేపు అమ్మవారికి పూలు పటానికి పెడదామా. అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టము. అందువలన మనము ఎర్రటి పూలైనా రోజా పూలు కానీ అందుబాటులో ఉంటే మందార పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందువలన మనం మందార పూలు తెచ్చి అమ్మవారి పటం చుట్టూ కానీ పెట్టామంటే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే రోజా పూలైనా పెట్టండి చాలు. రేపు మనము అమ్మవారికి పచ్చ నిమ్మకాయలతో పూజ కానీ చేశామంటే మనకి ఉండే దిష్టి దోషాలు కానీ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు కానీ అన్నీ తొలగిపోతాయి. ఈ నిమ్మకాయల్ని మనం మాలగా కుట్టి దానికి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి పటానికి కానీ వేసినట్లయితే రేపు అమ్మవారు ఎంతో కలగా ఉంటారు. అందువలన పచ్చ నిమ్మకాయలు తెచ్చి మనం ఇంట్లో పెట్టుకొని రేపు అమ్మవారికి పూజ చేసేటప్పుడు పచ్చ నిమ్మకాయల మాలగాని వేసామంటే ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుంది. అందువలన రేపు మనం ఖచ్చితంగా పచ్చ నిమ్మకాయలు తెచ్చుకొని అమ్మవారిని పూజించుకుందాము. ఇలా పంచమి రోజు ఇలా చేశారంటే మీకు చాలా ఫలితాలు వస్తాయి. అమ్మవారికి పసుపు కొమ్ములన్నా చాలా ఇష్టము. అందువల్ల అమ్మవారికి పసుపు కొమ్ములు దారంతో కట్టి అమ్మ పటానికి కానీ వేయండి. ఒకవేళ లేకపోతే మీరు దీపంలో కానీ పెట్టుకుంటే అటుపక్క ఇటుపక్క 5 పసుపు కొమ్ములు పెట్టండి. అలా చేయడం వలన అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఇలా పసుపు కొమ్ములు పెడితే అమ్మవారికి ఎంతో ఇష్టము. అందువలన అయితే రేపు పసుపు కొమ్ములు పెడతాము. ప్రసాదంగా అండి చిలకడ దుంపలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. నేనైతే పూజ చేసేటప్పుడు అమ్మవారికి చిలకడ దుంపలు ఖచ్చితంగా పెడతాను. ఆ చిలకడ దుంపలు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరణము. అందువలన వల్ల అమ్మవారికి చిలకడ దుంపలు ప్రసాదంగా పెడతాము. అందువలన మనం రేపు ప్రసాదంగా చిలకడ దుంపలు పెట్టి అమ్మవారిని పూజించుకుందాము. ఇంకా వచ్చేయండి దానిమ్మ గింజలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఎందుకంటే దానిమ్మ అంటే ఎరుపు రంగు కాబట్టి దానిమ్మ గింజలు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరణం. ఎర్రటి వస్తువులు ఏమైనా సరే అండి అమ్మవారికి చాలా ఇష్టము. అందువలన మనము రేపు దానిమ్మ గింజల్ని గుప్పెడంత పెట్టి అమ్మ ఈ దానిమ్మ గింజల్ని ఆహ్వానించి మీరు సంతోషించండి అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా అయితే సంతోషిస్తారు. ఇవన్నీ నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకా వచ్చేసి గారెలండి. ఒకవేళ మినపప్పు తీయకుండా ఉండే గారెలు చేసి పెట్టినా, మామూలు గారెలు చేసిన అమ్మవారికి ఎంతో ప్రీతికరము. ఇవన్నీ మిమ్మల్ని నేను చేయమని చెప్పటం లేదు. వీటిల్లో ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు. వీటిల్లో ఒక ప్రసాదం పెట్టినా చాలు, అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. అందుకని చెప్తున్నారు. ఎందుకంటే పంచమి పూజ ఏ ఏ ప్రసాదాలు పెట్టాలో కొంతమందికి తెలియదు కదండి. అందువలన ఒక్కొక్క ప్రసాదం నేను చెప్తున్నాను, అంతేగాని ఒకే రోజు అన్నీ చేసి పెట్టమని చెప్పటం లేదు. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టము. ఈ ఫోటోలు అయితే నేను ఖచ్చితంగా పానకం పెట్టే ఉంటాను. ఎందుకంటే ఇది గుప్తా నవరాత్రులు చేసిన పూజ అనమాట. నేను ఇంట్లో అమ్మవారిని పూజిస్తాను కాబట్టి మీకు తెలియదు కాబట్టి నేను తెలియచేయాలని ఈ ఫోటో పెట్టాను. దీంట్లో పానకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టము. ఏది పెట్టినా పెట్టకపోయినా పానకం మాత్రం ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారి 5 అక్కి అంటే చాలా ఇష్టం. అందుకని 5 మట్టి ప్రమిదల్లో 5 దీపాలు పెట్టండి. అలా పెట్టడం వలన అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. అలా చేస్తే మీ పూజ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏది చేసినా చేయకపోయినా అమ్మవారికి పానకం పెట్టి 5 దీపాలు వెలిగించండి చాలు మట్టి ప్రమిదల్లో ఎర్రటి ఒత్తులేసి. ఆ తర్వాత ఫలితం మీరే చూస్తారు. అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు దాని కింద తమలపాకులు అయితే ఖచ్చితంగా వేసుకోండి. అలా వేయడం వలన భూమికి మనము తాకిచ్చినట్లు ఉంటుంది, తాకిచ్చినట్లు ఉండదు. అందువలన మనము తమలపాకు వేయడం వలన మనకి ఎంతో శ్రేష్టకరంగా ఉంటుంది. మనము దీపం పెట్టే కింద తమలపాకులు వేస్తే చాలా మంచిది. ఇలా అండి ఎర్రటి ఒత్తు వేసి అమ్మవారికి ఎర్రటి పూలు చుట్టూరు పెట్టి దాంట్లో కొన్ని అక్షింతలు వేస్తే ఎంతో సంతోషంగా అమ్మవారు ఆహ్వానించుకుంటుంది. ఆ దీపం వెలుగు మీకే అర్థమవుతుంది. కొంతమందికి వారాహి అమ్మవారి రూపం కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు పంచమి దీపం.